నాకు సుధీర్ కావాలి అని లైవ్లో కన్నీళ్లు పెట్టుకున్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నటువంటి రష్మి ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంది ఏంటా అని ప్రతి ఒక్కరు షాక్ అవుతున్నారు. అయితే వారిద్దరు ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియా వేదికగా ఏ రోజు కూడా మరి వారైతే అధికారికంగా ప్రకటింపబడలేదు. అటు సుధీర్ కానీ ఇటు రష్మి కానీ ఏ రోజు కూడా మరి మేము ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నామని ఏ రోజు కూడా చెప్పలేదు. కానీ మరి సోషల్ మీడియా వేదికగా ఎన్నో పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి. సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారని రావడం వలనే వారిద్దరి మనసు మారి మరొకటయ్యారనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో బుల్లితెరలో యాంకర్గా చేస్తున్న రష్మి మరొక ప్రోగ్రాంలో సుధీర్ వస్తాడని మాటిచ్చి రాకపోవడంతో చాలా ఎమోషనల్ అయిపోయిందట. వెంటనే అదే ప్రోగ్రాంలో చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుందట. సుధీర్ నాకు కావాలి అని చెప్పి ఆ ప్రోగ్రాంలోనే లైవ్లో కన్నీరు పెట్టుకోవడంతో అక్కడ ఉన్న వారందరూ కూడా షాక్ అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.